Praise the lord. ఈ వీడియోలో Daniel చరిత్ర పూర్తిగా చెప్పడం లేదు, కానీ బబులోను సామ్రాజ్యంలో అప్పటికి ఎంతో గొప్ప స్థాయిలో ఉండి నీతిగా జీవిస్తున్న Daniel ను సింహాల గుహలో ఎందుకు వేశారు, దేవుడు అతన్ని సింహాల గుహలోంచి ఎలా తప్పించాడు, బబులోను సామ్రాజ్యంలో ఆనాటి పరిస్థితులు ఏమిటి, బబులోను సామ్రాజ్యం ఇప్పుడు ఎక్కడ ఉంది అనే విషయాలు మాత్రమే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆనాటి బబులోను సామ్రాజ్యం ఇదే. ఆనాటి బబులోను యూఫ్రటీస్ నది వద్ద ఉన్న ఒక ఓడరేవు పట్టణం. మెసపటోమియాలోని అత్యంత సంపన్న నగరాలలో బబులోను సామ్రాజ్యం కూడా ఒకటి. ప్రస్తుతం బబులోను బాగ్దాద్కు దక్షిణం వైపు దాదాపుగా యాభై మైళ్ళ దూరంలో ఆధునిక ఇరాక్లో ఉంది. ఆ రోజుల్లో Daniel ఇక్కడే నివసించాడు. Daniel క్రీస్తు పూర్వం ఆరు వందల ఇరవై నుండి ఐదు వందల ముప్పై ఐదు సంవత్సరాల మధ్య కాలంలో నివసించాడు. ఆ రోజుల్లో బబులోను సామ్రాజ్యంలో రాజు తమ శత్రువులను, రాజ్యశాసనాలను వ్యతిరేకించేవారిని, తీవ్రమైన నేరాలను చేసిన వారిని చంపడం కోసం సింహాలను గుహల్లో పెట్టి పోషించేవాడు. ఎవరైనా రాజుకు వ్యతిరేకమైన పని చేస్తే వారిని ఆ సింహాల గుహలో వేసి చంపేసేవారు. బబులోను సామ్రాజ్యాన్ని దర్యావేషు అనే రాజు పరిపాలించడం మొదలుపెట్టిన రోజులు అవి. దర్యావేషుకి అప్పటికి అరవై రెండు సంవత్సరాలు. రాజుకు ఎటువంటి నష్టం కలగకుండా ఉండడం కోసం దర్యావేషు తన సామ్రాజ్యం మొత్తంలో నూట ఇరవై మంది అధికారులను నియమించుకున్నాడు. ఈ నూట ఇరవై మంది అధికారుల పైన ముగ్గురు అధిపతులను నియమించాడు. ఈ నూట ఇరవై మంది అధికారులు ముగ్గురు అధిపతుల ద్వారా రాజ్య పరిపాలన సులభంగా సాగేది. ఈ ముగ్గురు అధిపతులలో కూడా దానియేలే ముఖ్యమైనవాడు, ప్రధానమైనవాడు. ఎందుకంటే Daniel నీతిమంతుడు, చాలా జ్ఞానం కలిగినవాడు, యథార్థమైనవాడు. అంతకు ముందు ఉన్న రాజులందరి చేత Daniel ఎంతో గౌరవం పొంది ఉన్నాడు. అంతేకాకుండా Daniel రాజైన దర్యావేషుకు చాలా ఇష్టమైనవాడు. రాజ్యంలో కొన్ని అతి ముఖ్యమైన విషయాలను Daniel సలహా తీసుకుని ఆ ప్రకారమే దర్యావేషు తన రాజ్యాన్ని పరిపాలిస్తూ ఉన్నాడు. ఇదే మిగిలిన అధికారులకు, అధిపతులకు అస్సలు నచ్చడం లేదు. ఎందుకంటే Daniel ఒక యూదుడు. అతను తమ దేశానికి చెందినవాడు కాదు. ఇస్రాయేల్ దేశం నుండి బానిసగా తమ దేశానికి తీసుకొని రాబడినవాడు. అలాంటి ఒక బానిస తమపై అధికారం చలాయించడం అనే విషయం వారికి అస్సలు నచ్చడం లేదు. పైగా Daniel ప్రధానమైన అధికారిగా ఉండడం వల్ల తాము ఎలాంటి లంచాలు తీసుకోలేకపోతున్నారు. Daniel ఎలా నీతిగా జీవిస్తున్నాడో తాము కూడా అలాగే నీతిగా జీవించాల్సి వస్తుంది. ఇలాంటి Daniel ను అతని అధికారం నుండి ఎలాగైనా తప్పించాలని అతని క్రింద ఉన్న అధికారులు, అధిపతులు ఎంతగానో ప్రయత్నించారు. ఎన్నోసార్లు Daniel పై నిఘా పెట్టారు. రాజ్య పరిపాలన విషయంలో అతడు ఏదో ఒక తప్పు చేస్తాడని, అతనిపై ఏదో ఒక నింద మోపాలని ఎంతో ప్రయత్నించారు. కానీ Daniel పై మోపడానికి ఒక్క నింద కూడా వారికి దొరకలేదు. ఎందుకంటే అతను ఎంతో నమ్మకస్తుడై ఏ ఒక్క తప్పుగాని ఏ నేరం గాని చేయలేదు, చేయడు కూడా. కాబట్టి Daniel ను ఏదో ఒక విధంగా చంపేయాలి అని వారంతా ఆలోచించారు. కానీ అది సాధ్యమయ్యే పని కాదు.
ఎందుకంటే దానియేలు బబులోను సామ్రాజ్యంలో అంతకు ముందు ఉన్న రాజులకు ఇప్పటి రాజైన దర్యావేషుకు ఎంతో సన్నిహితుడు, ముఖ్యమైనవాడు, పైగా ఎంతో మంచివాడు, దైవజ్ఞానం ఉన్నవాడు అనే పేరు పొందినవాడు. కాబట్టి దానియేలును చంపడం అసాధ్యం. కాబట్టి దానియేలును ఏదో ఒక విధంగా రాజు చేతే చంపించేస్తే తమకు ఉన్న అడ్డంకి పూర్తిగా తొలగిపోతుంది అని బబులోను సామ్రాజ్యం అధికారులు, అధిపతులందరూ ఆలోచించి దానియేలుపై ఒక కుట్ర పన్నారు. దానియేలు ఏ తప్పులోనూ తమకు దొరకడు. అయితే దానియేలుకు ఒక అలవాటు ఉంది. అదేమిటంటే ప్రతిరోజు తప్పనిసరిగా తన దేవుణ్ణి ప్రార్థిస్తాడు. కాబట్టి ఆ విషయంలోనే ఏదో ఒక మెలిక పెడితే అతడు తన దేవుణ్ణి ఆరాధించడమే తప్పు అనే విధంగా ఒక చట్టం తీసుకుని వస్తే ఆ ఒక్క విషయంలో మాత్రమే దానియేలును పట్టుకోవచ్చు. దేవుని యందు భక్తి విషయంలో తప్ప ఇక ఏ విషయంలోనూ దానియేలును పట్టుకోలేమని వారందరూ ఆలోచించి ఒక ప్రణాళిక వేసి కుట్రతో వారంతా రాజు వద్దకు వెళ్ళారు. రాజు చిరంజీవిగా జీవించాలి అంటూ రాజును పొగిడి, మీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడడానికి వచ్చాం. అదేమిటంటే రాజ్యంలో ఉన్న ప్రధానులు, సేనాధిపతులు, అధిపతులు, మంత్రులు, సహస్రాధిపతులు అందరూ కలిసి రాజు ఒక ఖచ్చితమైన చట్టాన్ని పెట్టాలని ఆలోచించారు. తమరు ఆ చట్టము స్థిరపరిచి దానిని శాసనంగా చాటింప చేయాలని ఆలోచించారు. అదేమిటంటే రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ ముప్పై రోజుల వరకు మీ దగ్గర తప్ప ఏ దేవుని వద్ద గాని ఏ మనిషి వద్ద గాని మనవి చేయకూడదు. ఈ శాసనం తప్పి ఏ దేవుని వద్ద గాని ఏ మనిషి వద్ద గాని ఎవడైనా వారి మనవిని చేసినట్లయితే వాడిని వెంటనే సింహాల గుహలో పడవేయాలి. రాజా, ఈ ప్రకారంగా మీరు ఒక శాసనాన్ని పుట్టించి మాదీయుల పారసికల పద్ధతి ప్రకారం ఆ శాసనము స్థిరంగా ఉండేటట్లు దానిమీద సంతకం చేయాలి అని రాజుతో వారంతా మనవి చేశారు. ఆ అధికారులు, అధిపతులు అందరూ దానియేలుపై కుట్ర చేయడానికి ఈ శాసనం పుట్టించారు అని రాజుకు తెలియదు. పైగా తన అధికారులు, అధిపతులందరూ కోరుతున్నారు కాబట్టి ఇలాంటి శాసనం వల్ల ఎవరికీ నష్టం లేదు కాబట్టి రాజు ఆ శాసనాన్ని పుట్టించి వెంటనే దానిపై సంతకం చేశాడు. దానియేలు రోజుకు మూడుసార్లు దేవుణ్ణి ప్రార్థిస్తాడు. అతను ఒక్కరోజు కూడా మానకుండా దేవుని ప్రార్థిస్తాడు. ఇప్పుడు ముప్పై రోజుల పాటు ఏ దేవుడిని ప్రార్థించకూడదు అనే క్రొత్త చట్టం వచ్చింది. ముప్పై రోజుల పాటు దానియేలు దేవుణ్ణి ప్రార్థించకుండా ఉండడం అసాధ్యం. కాబట్టి ఈ కొత్త చట్టం ప్రకారం దానియేలును పట్టుకుని ఖచ్చితంగా చంపేయొచ్చు అనేదే వారి కుట్ర. ఇలాంటి ఒక కొత్త శాసనం తయారు చేయబడి రాజు అనుమతి పొంది రాజుతో సంతకం కూడా చేయబడింది అని దానియేలుకు తెలిసింది. అయినా సరే దానియేలు ఏమాత్రం భయపడకుండా తన అలవాటు ప్రకారం తన ఇంటికి వెళ్ళి యథాప్రకారంగా ప్రతిరోజు తన మేడపై గదిలో యెరూషలేము వైపు ఉన్న తన కిటికీని తెరిచి మోకరించి రోజుకు మూడుసార్లు దేవుణ్ణి ప్రార్థించడం, దేవుణ్ణి స్తుతించడం మాత్రం మానలేదు.
ఎందుకంటే ఈ రాజ్యాలు, ఈ రాజులు, ఈ శాసనాలు దానియేలు దృష్టికి అతి స్వల్పమైనవి, అల్పమైనవి. ఇవి దేవుని నుండి తనను దూరం చేయలేవు. అంత దృఢమైన విశ్వాసం కలిగిన వాడు దానియేలు. ఒకరోజు దానియేలు దేవుని ప్రార్థిస్తున్న సమయంలో ఆ మనుషులంతా గుంపుగా కూడివచ్చి దానియేలు తన దేవుణ్ణి ప్రార్థన చేయటం, ఆయనను బ్రతిమాలుకోవడం చూశారు. ఇంకేముంది, దానియేలు ఈ కొత్త చట్టానికి వ్యతిరేకంగా ప్రవర్తిస్తున్నాడు, మాకు దొరికిపోయాడు, ఇక దానియేలుకు మరణం తప్పదు అని సంతోషంతో రాజు వద్దకు వారందరూ గుంపుగా వెళ్లారు. రాజా, నువ్వు క్రొత్తగా పెట్టిన శాసనం విషయం బట్టి ముప్పై రోజుల వరకు నీకు తప్ప మరి ఏ దేవునికైనను ఏ మానవునికైనను ఎవడూ ప్రార్థన చేయకూడదు, ఎవడూ ఏ మనవి చేయకూడదు. ఎవడైనా అలా చేస్తే వాడు సింహాల గుహలో పడద్రోయబడాలని నీవే ఆజ్ఞ ఇచ్చావు కదా అని మనవి చేయగా, రాజు మాదీయుల యొక్కయు పారసీకుల యొక్కయు పద్ధతి ప్రకారం ఆ సంగతి స్థిరం, ఎవరునూ దాన్ని రద్దుపరచలేరు అన్నాడు. అలాంటి శాసనాన్ని మీరే స్వయంగా ఏర్పాటు చేస్తే ఇప్పుడు ఆ శాసనాన్ని ఒకడు లెక్క చేయటం లేదు. అతను ఎవరంటే చెరపట్టబడిన యూదులలోనున్న దానియేలు. అతను నిన్నుగాని నీవు పుట్టించిన శాసనాన్ని గాని లక్ష్యపెట్టడం లేదు. అతను ప్రతిరోజు మూడుసార్లు తన దేవునికి ప్రార్థిస్తూనే ఉన్నాడు. మీరు క్రొత్త చట్టం పుట్టించిన తర్వాత కూడా ఇది నిరంతరం జరుగుతూనే ఉంది. దానియేలు లాంటి గొప్ప వ్యక్తే మీ శాసనాన్ని లెక్క చేయకపోతే ఇక మీ శాసనానికి విలువేముంది అని వారంతా రాజుకు దానియేలుపై ఫిర్యాదు చేశారు. ఈ మాట వినగానే దర్యావేషుకు సహజంగా ఎంతో కోపం రావాలి. కానీ దర్యావేషు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డాడు. ఎందుకంటే ఇప్పుడు అధిపతులందరూ ఫిర్యాదు చేసేది ఒక గొప్ప వ్యక్తి పైన. దేశంలోనే ఎంతో నీతిమంతుడై, జ్ఞానవంతుడై రాజ్య పరిపాలనలో ముఖ్య పాత్ర పోషిస్తున్న దానియేలు మీదే వారు ఫిర్యాదు చేస్తున్నారు. దానియేలును అడ్డు తప్పించుకోవడం కోసం, దానియేలును తన చేతే చంపించడానికి వీరంతా ఈ క్రొత్త చట్టాన్ని పుట్టించారు అని రాజుకు ఇప్పుడు అర్థమైంది. కాబట్టి ఎలాగైనా దానియేలును ఈ కుట్ర నుండి తప్పించాలి, దానియేలును రక్షించాలి అని రాజు తీవ్రమైన ప్రయత్నం చేశాడు. వారందరికీ ఎంత నచ్చచెప్పినా దానియేలును విడిచిపెట్టడానికి ఒప్పుకోవడం లేదు. ఏ విధంగానైనా దానియేలును శిక్ష నుండి తప్పించాలని రాజు ఉదయం నుండి సాయంత్రం వరకు ఎంతో తీవ్రమైన ప్రయత్నాలే చేశాడు. అయినప్పటికీ ఆ అధిపతులు, ఆ అధికారులు, మంత్రులు రాజు మాటను లెక్క చేయలేదు. దానియేలును విడిచిపెట్టడానికి అస్సలు ఒప్పుకోలేదు. ఎలాగైనా దానియేలును విడిపించాలని రాజు తీవ్రమైన ప్రయత్నాలు చేస్తున్నాడని వారికి అర్థమై ఇంకా ఎక్కువ మంది జనంతో రాజు వద్దకు వచ్చి, రాజా, ఒక్కసారి మీరు పెట్టిన శాసనాన్ని ఏ మనిషి కూడా రద్దుపరచలేడు. ఇది మాదీయుల పారసీకుల పద్ధతి. ఏదైనా ఒక చట్టాన్ని రాజు పెట్టాక చివరికి దాన్ని రాజు కూడా రద్దుపరచలేడు అని మీకు తెలుసు అన్నారు. తను ఎన్ని ప్రయత్నాలు చేసినా వారు దానియేలుని విడిచిపెట్టడానికి ఇష్టపడరని, దానియేలును చంపడానికే ఈ కుట్ర పన్నారని దర్యావేషు నిర్ణయించుకొని ఇక తను చేసేది ఏమీ లేక దానియేలును సింహాల గుహలో వేయమని ఆజ్ఞాపించాడు. అయితే రాజు ఆ సమయంలో దానియేలుతో ఒక్క మాట అన్నాడు. నీవు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడే నిన్ను రక్షిస్తాడు అనే మాటను రాజు దానియేలుతో చెప్పాడు. అంటే నిన్ను రక్షించడం నా వల్ల కాలేదు, నిన్ను రక్షించాలని, ఈ కుట్ర నుంచి తప్పించాలని ఎన్నో ప్రయత్నాలు చేశాను, కానీ నేను చేయలేకపోయాను. ఇక నీవు సేవిస్తున్న నీ దేవుడే నిన్ను రక్షించాలి, ఇక నీకు దేవుడే దిక్కు అనే అర్థం వచ్చేటట్లుగా చెప్పి రాజు దానియేలును సింహాల గుహలోకి పంపాడు. అయితే దానియేలుపై కుట్ర పన్నిన బబులోను సామ్రాజ్యపు అధికారులు, అధిపతులు దానియేలును సింహాల గుహలో వెయ్యాలని ముందుగానే కుట్ర పన్నారు కాబట్టి ఆ సింహాలకు అంతకు ముందు కొన్ని రోజుల నుండి ఆహారం ఇవ్వకుండా వాటిని బాగా ఆకలితో ఉంచారు. ఎందుకంటే దానియేలును సింహాల గుహలో వేయగానే సింహాలు ఏమాత్రం ఆలస్యం చేయకుండా దానియేలును చంపి అవి తినేయాలి అనేదే వారి ఆలోచన. ఈ విధంగా దానియేలును ఎలాగైనా చంపి తీరాలి అనేది వారి కుట్ర. దానియేలును సింహాల గుహలో పడద్రోశాక వెంటనే ఒక పెద్ద రాయి తీసుకుని వచ్చి ఆ గుహ ద్వారాన్ని మూసివేశారు. ఎందుకంటే ఆ సమయంలో రాజు నిర్ణయం మార్చుకుని మరలా దానియేలును బయటికి తీసేస్తాడేమో అని ఆలోచించి ఆ సింహాల గుహ ద్వారం ముందు రాజు ముద్రతో పాటు అధికారుల ముద్ర కూడా వేసి ఆ రాతిని సీల్ వేశారు. ఇక ఇప్పుడు దానియేలు బయటికి రావడం అసాధ్యం కాబట్టి దానియేలుపై కుట్ర పన్నిన వారంతా మనశ్శాంతిగా, సంతోషంగా ఇక నుండి దానియేలు లేడు అని నవ్వుకుంటూ హాయిగా అక్కడి నుండి వెళ్ళిపోయారు. ఆ రాత్రి వారు విందు చేసుకుని హాయిగా నిద్రపోయారు. అయితే రాజైన దర్యావేషు మాత్రం దానియేలును కుట్ర చేసి ఇలా ఇరికించినందుకు అధికారుల మీద, అధిపతుల మీద ఎంతో కోపంగా ఉన్నాడు. దానియేలును తన చేతే సింహాల గుహలో వేయించారని ఎంతో బాధపడుతున్నాడు. ఎంతో నీతిమంతుడై మంచివాడైన దానియేలుపై కుట్ర పన్నడం అతనికి ఎంతో దుఃఖాన్ని కలిగించింది. అందుకే ఆ రోజు ప్రతిరోజు వలె రాజమందిరంలో నాట్యం, విందులు, వినోదాలు జరగకుండా ఆపు చేయించాడు. ఆ రాత్రంతా దానియేలు గురించి ఆలోచిస్తూనే ఉన్నాడు. ఎంతో విచారంతో ఉన్న దర్యావేషుకు ఆ రాత్రి అస్సలు నిద్రపట్టలేదు. ఎప్పుడు తెల్లవారుతుందా, దానియేలు వద్దకు ఎప్పుడు వెళ్దామా అని ఎదురు చూస్తూ ఆ రాత్రంతా గడిపాడు. తెల్లవారుజామునే త్వర త్వరగా దానియేలును పడద్రోసిన సింహాల గుహ వద్దకు వెళ్ళాడు. దుఃఖస్వరంతో దానియేలును ఇలా ప్రశ్నిస్తున్నాడు. జీవము గల దేవుని సేవకుడవైన దానియేలు, నిత్యము నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగేనా అని దానియేలును రాజైన దర్యావేషు అడిగాడు. వెంటనే లోపల నుండి దానియేలు స్వరం దర్యావేషుకు వినిపించింది. రాజు చిరకాలం జీవించునుగాక. నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడ్డాను కాబట్టి ఆయన తన దూతను పంపి సింహాలు నాకు ఏ హాని చేయకుండా ఆ సింహాల నోర్లు మూయించాడు. కాబట్టి నేను ఇంకా సజీవుడిగా ఉన్నాను అని ఎంతో గంభీరమైన స్వరంతో చెప్పాడు. రాజా, మరి నా గురించి నువ్వేమనుకుంటున్నావు? నీ దృష్టిలో నేనేమైనా నేరం చేశాను అని నువ్వు భావిస్తున్నావా అని దర్యావేషును Daniel గంభీర స్వరంతో ప్రశ్నించాడు. ఎప్పుడైతే Daniel స్వరం దర్యావేషుకు వినిపించిందో, నా దేవుడు నన్ను రక్షించాడు, నేను బ్రతికే ఉన్నాను అని Daniel చెప్పాడో, Daniel స్వరం వినగానే దర్యావేషు ఎంతో సంతోషించాడు. వెంటనే తన బంట్రోతులను పిలిపించి దానియేలును సింహాల గుహలో నుండి బయటికి తీయించాడు. Daniel దేవుని యందు ఎంతో భయము భక్తి కలిగినవాడు, నీతిగలవాడు కాబట్టి సింహాలు అతనిని ఏమీ చేయలేకపోయాయి. దేవుడు అతనిని రక్షించాడు. Daniel సింహాల వద్దకు వెళ్ళినప్పుడు సింహాలు కుక్క పిల్లల వలె ప్రవర్తించాయి. వెంటనే దర్యావేషుకు దానియేలుపై కుట్ర చేసిన వ్యక్తులు గుర్తొచ్చారు. ఇంత గొప్ప నీతిమంతునిపై కుట్ర చేసి చంపాలని ఆలోచించిన వ్యక్తులను వెంటనే ఇక్కడికి తీసుకుని రమ్మని, వారిని మాత్రమే కాకుండా వారి భార్యలను వారి పిల్లలను కూడా ఈ సింహాల గుహలో పడద్రోయమని తీవ్రమైన కోపంతో ఆజ్ఞాపించాడు. రాజు ఆజ్ఞ వెంటనే అమలు చేయబడింది. దానియేలుపై కుట్ర పన్నిన వ్యక్తులు ఆ రాత్రంతా హాయిగా నిద్రపోయారు. వారు ఇంకా నిద్ర లేవనే లేదు. ఇంతలోనే ఉదయమే వారికి ఒక దుర్వార్త వినిపించింది. వెంటనే వారిని, వారి భార్యలను, వారి పిల్లలను రాజైన దర్యావేషు తీసుకుని రమ్మన్నాడని వారికి తెలిసింది. ఏం జరిగిందో వారికి అర్థమయ్యే లోపే వారందరినీ తీసుకుని వెళ్లి సింహాల గుహలో పడద్రోశారు. అప్పటికి కొన్ని రోజులుగా సింహాలు ఎంతో ఆకలితో ఉన్నాయి. ఎప్పుడైతే సింహాల గుహలో ఆ మనుషులు పడద్రోయబడ్డారో ఆ సింహాలన్నీ ఒక్కసారిగా ఎగిరి వారు క్రింద పడక మునిపే వారందరినీ పట్టుకొని చంపి తినేశాయి. అవి ఎంత ఆకలితో ఉన్నాయంటే వారి మాంసాన్ని మాత్రమే కాకుండా వారి ఎముకలను కూడా పిండి చేసే అంతగా నమిలి తినేశాయి. సింహాల గుహలో అంతమందిని పడవేస్తే వారందరినీ అవి తినేశాయి అంటే ఆ సింహాల గుహలో ఎన్ని సింహాలు ఉన్నాయో మనకి అర్థమవుతోంది కదా. దానియేలును సింహాల గుహ నుండి దేవుడు కాపాడిన విధానాన్ని గురించి ఆ దేశ ప్రజలందరూ ఎంతో గొప్పగా చెప్పుకున్నారు. అప్పుడు రాజైన దర్యావేషు లోకమంతటా నివసించు సకల జనులకు, రాష్ట్రములకు, ఆయా భాషలు మాట్లాడేవారికి ఇలా వ్రాయించాడు. మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక. నా సముఖమున నియమించినదేమనగా, నా రాజ్యంలోని సకల ప్రభుత్వముల యందు నివాసులందరూ Daniel యొక్క దేవుడికి భయపడుచు ఆయన సముఖమున వణుకుచుండవలెను. ఆయనే జీవముగల దేవుడు, ఆయనే యుగయుగములుండువాడు. ఆయన రాజ్యము నాశనము కానేరదు. ఆయన ఆధిపత్యము చివరి వరకు ఉంటుంది. ఆయన విడిపించువాడును రక్షించువాడునై యుండి పరమందును భూమియందును సూచక క్రియలను ఆశ్చర్యకార్యములను చేయువాడు. ఆయనే సింహముల నోట నుండి ఈ దానియేలును రక్షించెను అని వ్రాయించెను.
ఈ విధంగా దేవుడు దానియేలును సింహాల గుహ నుంచి రక్షించాడు. ఆనాటి ప్రజలందరి ద్వారా ఎంతగానో స్తుతింపబడి మహిమపరచబడ్డాడు. ఆ రోజుల్లో జరిగిన ఈ యథార్థ సంఘటన నుండి మనం నేర్చుకోవలసిన విషయాలు కొన్ని ఉన్నాయి. అదేమిటంటే, దేవుని యందు భయభక్తులతో నీతిగా నిజాయితీగా జీవిస్తే మనం ఎంత పెద్ద సమస్యలో ఉన్నా తప్పనిసరిగా మనల్ని దేవుడు రక్షిస్తాడు అని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ధైర్యంగా విశ్వాసంగా ఉండాలి. అంతేకాకుండా మనం ఇతరులకు మేలు మాత్రమే చేయాలి, కానీ కీడు ఎప్పటికీ చేయకూడదు అని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతరులకు మేలు చేయకపోయినా పర్వాలేదు, కానీ కీడు మాత్రం అస్సలు చేయకూడదు. పైగా దేవుణ్ణి ప్రార్థించే వారి జోలికి, దేవుని సేవకుల జోలికి అస్సలు వెళ్ళకూడదు. ఎందుకంటే వారి తరపున దేవుడు యుద్ధం చేస్తాడు అనే విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. మరో విషయం ఏమిటంటే, మనం ఎవరికైనా హాని చేయాలి అని కుట్ర పన్ని ప్రయత్నిస్తే మనం తీసిన గోతిలో మనమే పడేలా దేవుడు చేస్తాడు అనే విషయం కూడా గుర్తుపెట్టుకొని నీతిగా నిజాయితీగా దేవుని యందు భయభక్తులతో ఉంటూ అందరితో స్నేహ స్వభావంతో ప్రేమతో మెలగాలి అనే విషయాన్ని కూడా మనం గుర్తుంచుకోవాలి. దానియేలును సింహాల గుహలో నుండి దేవుడు ఎలా తప్పించాడో తెలుసుకున్నాం కదా. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.